హలో అందరికీ, ఈరోజు అయితే దోసకాయ మామిడికాయ తురుముడు పచ్చడి అయితే పెడుతున్నాను. ఇది ఒక 1 మంత్ అయినా స్టోర్ ఉంటుంది అనమాట, ఎక్కువ రోజులైతే ఉండదు. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దాంట్లో కొన్ని అయితే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, ధనియాలు కొన్ని యాడ్ చేసుకోండి, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని డ్రైగా రోస్ట్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత అయితే మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ లాగా అయితే చేసేసుకోండి. నేనైతే ఈ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసి అయితే పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా నేను బీరకాయ పచ్చడి చేసుకునేటప్పుడు, లేదంటే టమాటో పచ్చడి, అల్లం పచ్చడి ఇలాంటివన్నీ చేసుకునేటప్పుడు అయితే ఈ పౌడర్ ఒక 2 స్పూన్లు యాడ్ చేసేసుకుంటాను అనమాట. ప్రతిసారి పచ్చడి చేసుకునేటప్పుడు ఈ మసాలాలన్నీ వేయించుకునే పని లేకుండా ఉంటుంది అని చెప్పి అయితే ఇలా చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు పచ్చడి అయితే మాత్రం నాకు ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి కోసం అయితేనేమో మామిడికాయని కొంచెం నేను నీట్గా తురిమి పెట్టేసుకుంటున్నాను. మీరు పైన స్కిన్ తీయకపోయినా పర్లేదు, నేనైతే కొంచెం స్కిన్ తీసేసాను, కొంచెం అయితే అలాగే ఉంచేసుకున్నాను. ఈ మామిడికాయ అయితే కొంచెం పండులాగా అయిపోయింది. కాకపోతేనేమో దోసకాయ అనేది కొంచెం పులుపు ఎక్కువగానే ఉందన్నమాట. రెండు అయితే బ్యాలెన్స్ అయిపోతాయి. మామిడికాయనైతే నేను కొంచెం టేస్ట్ చూశాను, మరీ అంత తీయగా ఏమీ లేదనమాట. ఇప్పుడే పండుతూ ఉంది, అందుకనైతే యాడ్ చేసేసుకున్నాను. మామిడికాయనైతే తురిమేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దోసకాయను కూడా పైనటువంటి స్కిన్ అంతా తీసేసి లోపల సీడ్స్ కూడా తీసేసి తర్వాత అయితేనే మీరు తురిమేసుకోవాలి. ఈ దోసకాయ తురిమేటప్పుడైతే ముందు ఒకసారి టేస్ట్ చూసుకోండి, కొన్ని అయితే చేదుంటాయి. దోసకాయను కూడా కొంచెము పెద్ద సైజు హోల్స్ ఉంటాయి కదా తురిమే దానిలో, దాంతోనే నీట్గా తురిమేసుకోండి. మీరు పెద్దగా తురుముకున్నారనుకోండి, తినేటప్పుడు అయితే మీకు కొంచెం దోసకాయ ముక్క అనేది తగులుతుంది. ఇట్లా తురుముకోవడం ఇష్టం లేదు అంటే మీరు సన్నగా చిన్న ముక్కల్లాగైనా కూడా కట్ చేసుకోవచ్చు, ఆ ముక్కలైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా తురమడం వల్ల దాని లోపల ఉండేటువంటి వాటర్ అయితే కొంచెం బయట వచ్చేస్తుంది. అదే ముక్కలు కనుక్కోండి వాటర్ బయట రాదు, అప్పుడు మనకు పచ్చడి అనేది అయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు అనమాట. ఇప్పుడు నీట్గా తురిమేసుకొని దీన్ని అయితే కొంచెము స్క్వీజ్ చేసుకోండి, కొన్ని వాటర్ అయితే కూడా బయట వచ్చేస్తాయి. తర్వాత తీసి అయితే ఒక పక్కన పెట్టేసుకోండి. మిగతా దోసకాయను కూడా నీట్గా తురిమేసుకొని అయితే ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే మీరు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెము ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే ఇంగు పౌడర్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఆయిల్లో యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర కనుక గడ్డగా ఉండే ఇంగు ఉంది అంటే స్టార్టింగ్లో మనం మసాలాలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడే ఈ ఇంగు కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసి అయితే పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి.
ఆయిల్లో పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అయితే దోసకాయని యాడ్ చేసుకొని ఒక 4-5 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో సాల్ట్ యాడ్ చేసుకోండి, పసుపు కొంచెం కూడా యాడ్ చేసుకోండి.
మనం ఇందాకనే చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, అది కూడా అయితే ఒక 4-5 స్పూన్స్ దాకా యాడ్ చేసుకోండి. మీకు స్పైసీనెస్ సరిపోలేదు అనిపిస్తే కొంచెం అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు.
దోసకాయని కనుక మీరు కొంచెం సేపు ఫ్రై చేశారు అంటే దాని లోపల ఉండేటువంటి వాటర్ అయితే కూడా బయట వచ్చేస్తుంది. మనకు ఆ వాటర్ కూడా వెళ్ళిపోయేంత వరకు మనం ఇంకొంచెం సేపు కనుక కుక్ చేసుకున్నాము అంటే చాలు, ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉంటుంది. మామిడికాయ అనేది అయితే మాత్రము మీకు ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన పని లేదనమాట. దోసకాయ పచ్చడి అంతా రెడీ అయిపోతుంది అనిపించినప్పుడు అయితే లాస్ట్లో మీరు కొంచెము మామిడికాయ తురుము కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అయితే మీరు మిక్స్ చేస్తూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఆయిల్ అనేది ఏమీ పైకి తేలినట్టు అనిపించదు. కొంచెం పచ్చడి అనేది చల్లగా అయిపోయి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, నెక్స్ట్ డేకి అయితేనే మంచిగా ఊరి ఆయిల్ అనేది కూడా పైకి వస్తుంది. ఇప్పుడు చల్లారేటప్పటికే కొంచెం ఆయిల్ పైకి వస్తూ ఉంది చూడండి. నేనైతే ఇది బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను.